వ్యాపారంలో కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు. పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించి పెట్టాలి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఉన్న విభేదాలు కొంత సద్దుమణుగుతాయి. ఈ విదేశాలలో నివసిస్తున్న పిల్లల నుండి కొన్ని శుభవార్తలను వింటారు. మీరు బాగా నమ్మినవారు మిమ్మల్ని మోసం చేయొచ్చు. వాహనం నడిపే సమయంలో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే సూచనలు ఉన్నాయి. మహిళలు తమ పని కోసం ఎక్కువ సమయం కేటాయిస్తారు. మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మీ ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. మీరు చేస్తున్న పెట్టుబడుల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈరోజు కొన్ని శుభవార్తలు వింటారు. అవసరానికి మించి డబ్బు ఖర్చు చేయకండి. సాయంత్రం కుటుంబ సభ్యులతో హ్యాపీగా గడుపుతారు. వ్యాపారంలో చేసే ఆర్థిక లావాదేవీల విషయంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు రావచ్చు. వైద్యులు చెప్పిన సలహాలను తప్పక పాటించాలి. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నవారు శుభవార్త వింటారు. ఈరోజు అప్పు చేయకపోవడం మంచిది. మీ కుటుంబంలో ఒక శుభకార్యం గురించి చర్చలు జరుగుతాయి. విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఉద్యోగులకు పనిలో సహోద్యోగుల మద్దతు అవసరం పడుతుంది. మీ బంధువులతో జాగ్రత్తగా ఉండాలి. వాహన యోగం కలదు. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. వ్యాపారంలో కొంత నష్టాల కారణంగా మీరు ఆందోళన చెందుతారు. ఉద్యోగులు కార్యాలయంలో పై అధికారులతో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాలి. ఈరోజు సాయంత్రం మీ భాగస్వామితో కలిసి కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనొచ్చు. పిల్లలు ఈరోజు క్రీడలలో రాణిస్తారు. ఈ సాయంత్రం మీ స్నేహితులతో బయటికి వెళ్తారు. ఆర్థికంగా మంచి లాభాలను పొందుతారు. వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీ స్నేహితులతో విభేదాలు రావచ్చు. మీ బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. మీ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని ఖర్చులు చేయాలి. మీ పిల్లలతో సమయం గడపడం వల్ల కొంత ప్రశాంతత లభిస్తుంది. ప్రేమ జీవితంలో మంచి వార్తలు వింటారు. ఉద్యోగంలో మీ తోటివారి సూచనలు పాటించడం ఉత్తమం. ప్రాపర్టీ కొనేప్పుడు జాగ్రత్తగా ఉండండి. విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అనుకునే విద్యార్థులకు వీసాలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారికి ప్రమోషన్లు రావచ్చు. అయితే మీరు ఆర్థిక పరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ పాత స్నేహితుడిని కలుస్తారు. మీ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మీకు రావాల్సిన డబ్బులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులు కొన్ని శుభవార్తలను వింటారు. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. సాయంత్రం ఎక్కువ సమయం ప్రకృతిలో గడుపుతారు.
మీపై అధికారులతో ముఖ్యమైన చర్చల్లో పాల్గొంటారు. వ్యాపార రీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అనుకోని అతిథి రాక కారణంగా మీ కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లభిస్తుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. కొత్త పెట్టుబడులకు ఇది చాలా మంచి రోజు. ఈరోజు ఉదయం మీ ప్రియమైన వారి నుంచి శుభవార్త అందుకుంటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆస్తికి సంబంధించిన సమస్యలు ఈరోజు తీరుతాయి. వైవాహిక జీవితంలో కొంత అశాంతి ఉంటుంది. మహిళలు షాపింగ్కు వెళ్లి రోజంతా సరదాగా గడుపుతారు. విదేశాల నుంచి వచ్చిన స్నేహితుడిని కలుస్తారు. వ్యాపారంలో లాభాలు అందుకుంటారు. మీ ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. స్నేహితుల నుంచి సహకారం ఉంటుంది. ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదుర్కొంటారు. ఇంటిలో పెద్దలతో వాదనలు చేయకండి. వాహనం కొనే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు మీకు మంచి లాభాన్ని కలిగిస్తాయి. మానసికంగా కొంత ఆందోళన చెందుతారు. దీనివల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. మీ ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగ పరంగా విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. ఈరోజు ఎక్కువ ఎమోషనల్గా అవుతారు. ఈరోజు ప్రయాణాలు చేయకండి. పేపర్స్తో డీల్ చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. మహిళలు వ్యాపారం మొదలు పెట్టడానికి ఇది తగిన సమయం. ఈరోజు కొంచెం గందరగోళంగా ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ భాగస్వామి సలహా తీసుకోవడం మంచిది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ బంధువుల సహకారాలు లభిస్తాయి. ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. సాయంత్రం మీ ఇష్టమైన వారితో సరదాగా సినిమాకు వెళ్తారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. మీ బిజీ జీవితం నుండి కొంచెం రెస్ట్ తీసుకోండి. సరైన సమయంలో పెట్టుబడులు పెట్టండి. మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. సమాజంలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడుల నుండి లాభాల ద్వారా రాబడి పెరుగుతుంది. ఉద్యోగాలలో అధికారులు ప్రత్యేక బాధ్యతలు ఇస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అనవసర ఖర్చులు బాగా పెరుగుతాయి. కొందరు బంధువుల వల్ల బాగా ఇబ్బందులు పడతారు. పనులు నిదానంగా పూర్తవుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగత సమస్యలను తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే సూచనలున్నాయి. కుటుంబంలో మీపై బరువు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెంపొందుతాయి. మీ భాగస్వామితో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. ప్రకృతిలో సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. మహిళలకు సమయం అనుకూలంగా ఉంది.